కుర్చీలు వేసుకొని చర్చించుకున్నాం. మన జిల్లాలో బాల కార్మికులు ఉండకూడదు, అందరు కూడా బడిలోనే ఉండాలి అని మనం ఆ రోజు సమావేశం ఏర్పాటు చేశాము. ఆ డ్రైవ్లో అందరూ కూడా బాగా పాల్గొన్నారు. ఫొటోస్ కూడా వచ్చాయి, మన గ్రూప్లో కూడా బాగా షేర్ చేశారు. అందరూ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ బాగా రెస్పాండ్ అయినారు. మండల స్థాయిలో కూడా కొంతమంది పార్టిసిపేట్, చాలామంది పార్టిసిపేట్ అవుతూ ఫొటోస్ కూడా పెట్టారు, బాగా చేశారు. మరి మనం అది అందులో మరి మనం ఎంతమందిని ఐడెంటిఫై చేశాము, వాళ్ళను ఐడెంటిఫై చేసిన వాళ్ళను మనం స్కూల్స్లో చేర్పించాము అనేటువంటిది మళ్ళీ మనం ఒకసారి మీరు మీకు ఏమైనా డేటా ఉంటే చెప్పాలి, అదొకటి. తర్వాత రెండవది, ఇప్పుడు ఇవాళ మళ్ళీ మనము అదే స్కీమ్ అంటే అదే మనకు డ్రైవ్ మళ్ళీ independence of children from labour అనే టైటిల్తో కేంద్ర ప్రభుత్వం మళ్ళీ ఒక కొత్త స్లోగన్ను తీసుకొచ్చి మరి ఇప్పుడు ఈ సీజన్ ఒకటి పిల్లలందరూ కూడా అడ్మిషన్ బడిలో చేరేటువంటి ఈ రోజులు ఆల్రెడీ స్టార్ట్ అయింది. కాబట్టి ఇంకా ఎవరైనా ఎక్కడ లెఫ్ట్ ఓవర్ కేసెస్ కానీ ఇంకా ఏమైనా ఉంటే ఇది కంటిన్యూ ప్రాసెస్ చేసి ఒక డ్రైవ్ వన్ మంత్ డ్రైవ్ పెట్టారు సార్, లాంగ్ డ్రైవ్. ఈసారి కూడా వన్ మంత్ కంటిన్యూగా మనకు పెట్టారు. కాబట్టి ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఈ మనం ఇక్కడ సమావేశంలో మరి మనం చర్చించుకున్నటువంటి విషయాలు మళ్ళీ ఒకసారి అందరు కూడా మండల స్థాయిలో ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ దీనికి ఈ స్పెషల్ డ్రైవ్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేసి అందరూ కూడా మరి దీని మీద యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మన జిల్లాలో బాల కార్మిక రహిత జిల్లాగా మనం అందరం కూడా తీర్చిదిద్దాలని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుకుంటున్నాను.
సుస్వాగతం. ఈరోజు మనం district task force committee meeting, ఆ కమిటీ మెంబర్స్ అందరూ కూడా డిఆర్ఓ గారి ఆధ్వర్యంలో వారి యొక్క అధ్యక్షతన ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం బాల కార్మికులని గుర్తించి ఆ యజమానులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం, అదేవిధంగా వీధి బాలలు ఎవరన్నా ఉంటే వాళ్ళను కూడా ఐడెంటిఫై చేసి వారి యొక్క తల్లిదండ్రులకు కూడా అవగాహన కల్పించి వాళ్ళందరూ కూడా పాఠశాలకు వెళ్ళే విధంగా మనం టీము చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనము ఇదే డ్రైవ్, ఇదే meeting, district task force committee meeting ముప్పై ఐదు రెండు వేల ఇరవై నాలుగు మేలో చేసినాం. జూన్ ఫస్ట్ నుంచి మీకు అందరికీ కూడా ఒక షెడ్యూల్ ఇచ్చి అందరూ కూడా త్రూఅవుట్ మండల్స్ ముప్పై నాలుగు మండలాలు కవర్ చేస్తూ మనం జూన్లో ఒక షెడ్యూల్ ప్రకారం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఆగస్టు ఒకటి నుంచి ఆగస్టు ముప్పై వరకు ముప్పై ఒకటి వరకు independence of children from labour ఆ దీంతో ఆ క్యాప్షన్తో, అంటే బాలలకి పని నుంచి స్వతంత్రత, independence of children from labour అంటే వాడి బాల్యాన్ని చిదిమేయకుండా, వాడు ఒక కార్మికుడుగా మారకుండా వాడికి ఒక స్వతంత్రత అనేది ఉండాలన్న ఉద్దేశంతో మనకు ఎన్సిపిసిఆర్ వాళ్ళు డిజైన్ చేసి మనకి ఈ ప్రోగ్రామ్ని ఇంత సడన్గా పిలవడానికి కారణం అదే. ఈ స్పెషల్ డ్రైవ్స్ వల్ల మన జిల్లాలో అరవై మూడు మంది చైల్డ్ లేబర్ని ఫీలింగ్లు పెట్టుకోకుండా ఇక్కడికి వచ్చిన హెచ్ఓడీలు ఎవరైనా సరే మీ కింద మండల లెవెల్లో ఉండే వాళ్ళకి ఈ మెసేజ్ని తీసుకెళ్ళి రేపు ఒకటో తేదీ నుంచి మనం చేస్తున్నటువంటి డ్రైవ్లో మీరందరూ కూడా మీ సహకారాలు లేబర్ డిపార్ట్మెంట్కి అందించాలని కోరుకుంటూ.
హలో అన్నా, నమస్తే.